హలో అందరికీ, నిన్న మురమళ్ళ అయితే వెళ్ళాము. రిలేటివ్స్ ఇంటికి వెళ్తుంటే అక్కడ సంత మార్కెట్ అనేది జరుగుతుంది. మురమళ్ళకి బుధవారం సంత జరుగుతుంది. అలాగే కొన్ని కొన్ని ప్లేసెస్లో కొన్ని ఒక్కొక్క రోజు జరుగుతుంది అన్నమాట. సంత మార్కెట్ అంటే మీకు అందరికీ తెలిసిందే, అన్నీ బాగుంటాయి, లైక్ అన్నీ తక్కువకే వస్తాయి. అలా మేము మామిడి పళ్ళు అయితే తీసుకుందామని ఒక చోట ఆగాము. అయితే అక్కడ dozen two hundred two fifty చెప్పారు. అయితే మేము తగ్గించి చెప్పండి అంకుల్ అని అయితే అడిగాము. సరే అమ్మా అయితే టూ హండ్రెడ్కి తీసుకోండి, టూ హండ్రెడ్కి ఇస్తాను మీకైతే అని అన్నారు. లేదంకుల్ మా ఊర్లో వన్ ఫిఫ్టీకే ఇస్తున్నారు, మీరు కూడా వన్ ఫిఫ్టీకే ఇవ్వండి అని అడిగి కవర్లో అయితే వేసుకున్నాము. లాస్ట్లో డబ్బులు ఇస్తుంటే వన్ ఫిఫ్టీ ఇస్తుంటే అదేంటమ్మా వన్ ఫిఫ్టీ ఇచ్చారు ఇంకో ఫిఫ్టీ ఇవ్వండి అని అడిగారు. లేదంకుల్ వన్ ఫిఫ్టీకే తీసుకోండి అంటే వద్దమ్మా కుదరదు అలా అనేసి అన్నారు.
konaseema కొంగ కోత కోత కొంగ, konaseema కొంగ కోత కోత కొంగ, కొంగలలోన దొంగ మాయదారి కొంగ, కొంగలలోన దొంగ.
ఓకే అంకుల్ కొన్ని కాయలు తీసుకోండి అయితే మేము వన్ ఫిఫ్టీనే ఇస్తామని చెప్తే కొన్ని కాయలు అయితే తీసుకున్నారు. అలా మేమైతే మార్కెట్లో మామిడి పళ్ళు కొనేసాము. అలా మీ ఊర్లో ఏ రోజు సంత జరుగుతుందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే.